ఉక్రెయిన్ పై సైనిక చర్యను ప్రారంభించిన తర్వాత తొలిసారి రష్యా భారీ స్థాయిలో డ్రోన్ దాడి చేసింది రాజధాని కీవ్ లక్ష్యంగా డ్రోన్లు క్షిపణులతో విరుచుకుపడింది ఈ దాడిలో సెంట్రల్ కీవ్లోని ఉక్రెయిన్ కేబినెట్ కార్యాలయ భాగం స్వల్పంగా ధ్వంసమైంది పలు భవనాల్లో మంటలు అంటుకోగా అగ్నిమాపక సిబ్బంది అదుపు చేశారు మరోవైపు రష్యా ఇంధన కేంద్రాలు లక్ష్యంగా ఉక్రెయిన్ ప్రతీకార దాడులు చేసింది హంగరీ స్లోవేకియా దేశాలకు ఇంధనం సరఫరా చేసే పైప్ లైన్ స్వల్పంగా దెబ్బతిన్నట్లు తెలిసింది రష్యా ఉక్రెయిన్ యుద్దం ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తుంటే ఇరు దేశాలు మాత్రం పరస్పరం దాడులు చేసుకుంటూనే ఉన్నాయి కొన్నాళ్లుగా డ్రోన్లు క్షిపణులతో ఉక్రెయిన్ పై దాడులు చేస్తున్న రష్యా తాజాగా వాటి తీవ్రతను పెంచింది గంటల వ్యవధిలోనే ఉక్రెయిన్ పై ఎనిమిది వందల ఐదు డ్రోన్లు పదమూడు క్షిపణులతో విరుచుకుపడింది ఈ దాడుల్లో చిన్నారి సహా ఇద్దరు మృతి చెందారు మరో పదిహేను మంది గాయపడ్డారు కీవ్ పలు ప్రాంతాల్లో డ్రోన్ శిథిలాలు పడి మంటలు చెలరేగాయి సెంట్రల్ కీవ్ ఉక్రెయిన్ ఉక్రెయిన్ నేటి కార్యాలయ పైభాగంలో కూడా మంటలు కనిపించాయి అయితే డ్రోన్ దాడి కారణంగా మంటలు చెలరేగాయా లేదా వాటి శిథిలాలు పడి అగ్నికీలలు వ్యాపించాయా అన్న దానిపై స్పష్టత లేదు శత్రుదేశం దాడిలో తొలిసారి ప్రభుత్వ భవనం ధ్వంసమైందని ఉక్రెయిన్ ప్రధాని యూలియా తెలిపారు రష్యా దాడిపై ప్రపంచ దేశాలు మాటలతో కాకుండా చర్యల ద్వారా తమ స్పందన తెలియజేయాలని ఆమె డిమాండ్ చేశారు ఆ దేశ ఇంధనం గ్యాస్పై ఆంక్షలు విధించాలని కోరారు యుద్దం మొదలైన తర్వాత రష్యా చేసిన అతిపెద్ద డ్రోన్ దాడి ఇదేనని ఉక్రెయిన్ వాయుసేనకు చెందిన అధికార ప్రతినిధి తెలిపారు డ్రోన్లు నాలుగు క్షిపణులను గగనతలంలోనే సమర్థంగా అడ్డుకున్నామని చెప్పారు ప్రదేశాల్లో మిగతా యాబై ఆరు డ్రోన్లు తొమ్మిది క్షిపణులు పడ్డాయని ఆయన వెల్లడించారు అటు రష్యాపై ఉక్రెయిన్ ప్రతీకార దాడి చేసింది ఆ దేశ ఇంధన కేంద్రాల లక్ష్యంగా డ్రోన్ దాడి చేసింది ఉక్రెయిన్ దాడిలో బ్రియాన్ష్ ప్రాంతం నుంచి పెళ్లే ఇంధన పైప్ లైన్ స్వల్పంగా ధ్వంసమైనట్లు తెలిపింది ఐరోపా దేశాలైన హంగరీ స్లోవేకియా దేశాలకు ఈ పైప్ లైన్ నుంచి ఇంధనం సరఫరా అవుతుందని అంతర్జాతీయ మీడియా తెలిపింది అరవై తొమ్మిది ఉక్రెయిన్ డ్రోన్లను తమ గగనతల రక్షణ వ్యవస్థలు కూల్చివేశాయని రష్యా తెలిపింది ఉక్రెయిన్ ఆగ్నేయ ప్రాంతంలో తమ ఆధీనంలో ఉన్న జపురోజయ అణు విద్యుత్ కేంద్రంపై కీవ్ సేనలు డ్రోన్ దాడి చేశాయని ఆరోపించింది